తేదీ మే ఐదు రెండు వేల ఇరవై ఐదు వారం సోమవారం. తిథి అష్టమి ఉదయం ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల ఒక్క నిమిషం వరకు. వర్జ్యం రాత్రి రెండు గంటల యాభై ఆరు నిమిషాల నుండి తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం మూడు గంటల రెండు నిమిషాల నుండి మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి కొరకు విశేషమైన కృషి చేస్తారు. వృషభ రాశి. నూతన ఉత్సాహంతో పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో లాభాలు వస్తాయి. రుణాలు తీరి ఊరట చెందుతారు. వృషభ రాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ శివస్తుతిని పఠించడం శుభదాయకం. మిథున రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికపరమైన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కర్కాటక రాశి. పెట్టుబడులకు తగిన లాభాలు గడిస్తారు. ఆరోగ్యం పట్ల చాలా మెలకువ అవసరం. క్రయ విక్రయాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. జీవిత భాగస్వామి నుండి ధన సహాయం అందుకుంటారు. కర్కాటక రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. సింహరాశి. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్రాల సందర్శన మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగుతాయి. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న అవకాశాలు మీ చెంతకు వస్తాయి. కన్యా రాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పరపతి పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. వాహనాలు కొనుగోలు చేసే విషయాల్లో జాగ్రత్తలు అవసరం. కన్యా రాశి వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ శివ పంచాక్షర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. తులారాశి. దీర్ఘకాలిక సమస్యల నుండి కొంత బయటపడతారు. సంతాన సాంకేతిక పరమైన విద్యా అవకాశాలు పొందుతారు. ప్రభుత్వ పరంగా రావాల్సిన ప్రయోజనాలు దక్కుతాయి. వృశ్చిక రాశి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. అవి మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తాయి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక రుణాలు తీరుతాయి. వృశ్చిక రాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. ధనుస్సు రాశి. సంతానం నుండి కీలక సమాచారం అందుకుంటారు. పట్టుదలతో ముందుకు సాగుతారు. వివాహ ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. సంఘంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. మకర రాశి. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుకుంటారు. వృత్తి ఉద్యోగ విషయాల్లో కఠినంగా ప్రవర్తిస్తారు. న్యాయబద్ధంగా మీరు వ్యవహరించే తీరు చాలా మందికి నచ్చదు. మకర రాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ రుద్ర కవచాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. మీ ఆధ్వర్యంలో నడుస్తున్న విద్యా సంస్థలు గట్టి పోటీని, విమర్శలను ఎదుర్కోవలసి వస్తుంది. కాంట్రాక్టులు, లైసెన్సులు లాభిస్తాయి. పిల్లల విద్యా విషయమే ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీనరాశి. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకోవాలనే ఆలోచనలు వస్తాయి. సహోద్యోగులు మీ మీద చేస్తున్న దుష్ప్రచారాలు అబద్ధాలు అని నిరూపిస్తారు. ప్రభుత్వపరమైన పనులు అనుకూలిస్తాయి. మీనరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ శివ తాండవ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.